ysr కాంగ్రెస్ పార్టీకి కష్టకాలంలో తాను అండగా ఉన్న అవమానించారని తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డాక్టర్ వెలగపల్లి వరప్రసాదరావు తన బాధను వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా కోట గ్రామంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వైస్ చైర్మన్, కోట గ్రామ దేవత ఆలయ చైర్మన్ అయిన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. గత 5 సంవత్సరాలుగా రాజకీయాలకు దూరంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu సమక్షంలో టీడీపీలో ముందుగా వరప్రసాదరావు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెంకన్నపాలెం గ్రామానికి చెందిన కోట మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు వరప్రసాదరావు సమక్షంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. వరప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది జగ్లర్ పాలనగా అభివర్ణించారు. వైసీపీ పార్టీలో ఉన్నంతకాలం పార్టీకి మంచి పేరు తెచ్చారన్నారు. కానీ నియోజకవర్గంలో సిలికా, తెల్లరాయి అవినీతిలో ఎదిరిస్తే మందలింపు వచ్చిందన్నారు.
2012లో వారు ఉండకూడని చోట ఉన్నప్పుడు నేను వెళ్ళడం జరిగింది. వారు రెండు చేతులు ఓపెన్ చేసి నన్ను రెండన్నా మీలాంటి వాళ్ళే కావాలా నాకు అని చెప్పి స్వాగతం పలికారు. దానికి తగినట్టుగా నేను కూడా క్రమశిక్షణతో ఉన్నా. ఎంపీకి వారు చెప్పిన ప్రకారం రాజీనామా చేశా, దీక్షలు చేశా, ప్రత్యేక హోదా కొరకు అన్ని విధాలు కూడా పార్టీకి మంచి పేరు వచ్చేటట్టు చేశాను. ఏ కారణం లేకోకుండా ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించారు. అప్పుడు కూడా నేను ఏంటి అని కూడా వారు అడగకోకుండా విధేయతతో పార్టీ క్రమశిక్షణ పాటిస్తూ మళ్ళా ఎమ్మెల్యే వేసినప్పుడు ఒక దేశ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి ఇంకో నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది. అప్పుడు కూడా అన్ని కూడా నేను దిగమింగుకుని ఎంతో క్రమశిక్షణతో ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత కూడా అంత చక్కగా అభివృద్ధి చూసి చూపించినందుకు, అందరూ సామాజిక వర్గాలని చక్కగా ఒక తాటిపై తీసుకువెళ్తున్నందుకు అంతా కూడా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి మంచి పేరు కూడా తీసుకురావడం జరిగింది. అలా చేసినప్పుడు కూడా నేను మళ్ళా ఎంపీగా ఉండాలని కోరుకున్నప్పుడు నా పేరు లిస్టులో లేనప్పుడు నాకెంతో బాధ అనిపించి, ఈ విధంగా నేను పార్టీకి విశ్వాసం ఉన్నానే, కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్ళానే, వారు నన్ను ఆహ్వానించారు. అప్పుడు ఆ తర్వాత రాజీనామా చేస్తే అనవసరం ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించి ఒక విధంగా అవమానం పెట్టారే, ఆ తర్వాత ఇంకా ప్రజాసేవలు ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. ఆరోగ్యంగా ఉన్నాను, సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను, సామాజిక న్యాయ స్ఫూర్తితో నేను ఉన్నాను. అది కూడా లేకోకుండా అలా నిరపక్షంగా తీసేశారు. ఆ తర్వాత గత 5 సంవత్సరాలుగా నేను చూస్తుంటే క్రమేపీ అవినీతి ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో.